చెప్పు కుందన్ భాయ్, ఎట్లా ఉంది దర్శనం?
సూపర్ ఉంది.
చాలా పవిత్రమైన స్థలాలు.
సూపర్ ఉందా? ఆ,
ఇటువంటి పవిత్రమైన స్థలాల్లో అధిక శాతంగా భక్తులకి తెలియదు. ఈ కుర్మ కులస్తులకి సంబంధించింది అతి పెద్ద ప్రాచీన దేవాలయం. దీంట్లో చాలా పవిత్రమైన నీళ్లు ఉన్నాయి. ఆ నీళ్లు తాగటం వలన సర్వరోగ యొక్క నివారణ, ఈ నివారణ
నివారణ
ఈ నివారణ. ఇంకోటి ఏంటంటే పాదచారులకి ఎటువంటి పాదాలు నొప్పి ఉన్నప్పుడు ఇక్కడ రావటం వలన పాదాలకి ఎక్సర్సైజ్ అనేది అవుతుంది.
కాళ్ళ నొప్పులు.
కాళ్ళ నొప్పులు అనేది పాదాలకి సంబంధించిన వ్యాధి.
జై బోలో గట్టు మల్లన్నకి జై.
జై. మా కుందన్ భాయ్కి ఒక ఇల్లు కట్టుకోవాలని కోరుకుందంట.
అంటే ఈరోజు మేము అనేది పీ ఫైవ్ న్యూస్ ఛానల్ తరఫున పీ ఫైవ్ న్యూస్ స్పెషల్ బృందం అనేది ఈ గుట్ట మీద ఎక్కగలిగింది.
ఇక్కడ ఇప్పుడు దేవుని దర్శనానికి వెళ్తున్నాం.
దేవుడి దర్శనానికి వెళ్తున్నాం.
కొండ నుంచి దిగుతున్నాం, కిందికి దిగి
ఆ కొండ నీళ్ళు, కొండ పర్వతాల నుండి దిగుతున్నాం. ఇప్పుడు అతి దగ్గరలో కొండగట్టు దేవాలయం ఉంది, గట్టు మల్లన్న దేవాలయం.
గట్టు మల్లన్న
మా యొక్క పీ ఫైవ్ టీం లేడీస్ అనేది ఎక్కలేదు, దేనికంటే కింద చూడంగానే వాళ్ళు దిగిపోయినారు. పీ ఫైవ్ న్యూస్ స్టూడియో యొక్క బృందం మొత్తం ఇద్దరు వాళ్ళు రాలేని స్థితిలో ఉన్నారు. చాలా అతి ఇదిగా పెద్ద కొండ, చాలా అంటే దీన్ని ఎక్కాలంటే ధైర్యం కావాలా, దైవం మీద నమ్మకం కావాలా.
ఎత్తైన కొండ, ఎత్తైన కొండ. దేవుడికి నమ్మకం నమ్మకం ఉండాల.
మీరు దైవం మీద నమ్మకం పెట్టుకొని అబ్బా ఇది అంత ఎత్తు ఎత్తు పల్లలు ఉన్నాయి, జిగ్జాగ్ రేడులు ఉన్నాయి, రోడ్లు ఉన్నాయి, మెట్లు కూడా లేవు, దీనికి మెట్లు అదే అదే విధంగా ఎక్కితే మనకి ఏం కాదని నేను అనుకుంటున్నా. మీరు కూడా ఈ యొక్క వీడియో చూస్తే లైక్ చేయండి, ఎప్పుడైనా దీన్ని దర్శించండి.
షేర్ చేయండి.
ఇలియాస్ ఓ భక్తుడు.